మహిమ ఘనత ప్రభావములు మన దేవునికే చెల్లునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన సేవకులందరికీ ప్రత్యేక వందనాలండి. అదేవిధంగా మరి మిఖాయేలయ్య గారిని బట్టి ప్రత్యేక వందనాలు. ఈ రీతిగా ఏర్పాటు చేసినటువంటి విధానం బట్టి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. అనుకున్న రీతిగా మరి ఈ స్థలానికి నేను రావడం జరిగింది. నేనైతే మరి స్థలంలో నన్నైతే లెక్కలేదు, కానీ వెయిటింగ్ లిస్ట్లో వచ్చాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చిన్న వాక్యం చదువుకుని మనమందరం కూడా దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుతాం. ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అతడు తన తండ్రి యొద్దకు వచ్చి నా తండ్రి అని పిలవగా అతడు ఏమి నా కుమారుడా, నీవెవరు అని అడిగాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ స్తోత్రాలు. ప్రభా, వాక్యం మీది, ప్రభా మీ ఎన్నికలైనటువంటి వారిని ఇప్పుడు వచ్చిన వీళ్ళందరూ కూడా మమ్మల్ని అందరూ కూడా పరిశుద్ధాత్మదేవ మీరే బలపరిచి సహాయం చేయమని యేసు నామమున బట్టి ప్రార్థించి వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మనమందరం కూడా దేవుని సన్నిధిలోకి వచ్చినటువంటి మనమందరం కూడా ఆశీర్వదించబడాలని, దీవించబడాలని మనమందరం కూడా దేవుని సన్నిధికి వచ్చి ఉన్నాం. దేవునికి స్తోత్రం. మొదటి మెసేజ్లో అందరూ కూడా మిస్పా అంటే సమకూర్చబడుట, సమకూర్చబడినటువంటి వారందరూ కూడా ఏం చేయమంటారంటే మరి రెండవ సేవకుడుగా మరి పాస్టర్ గారు ప్రార్థన చేయాలని ఉన్నాడు. ప్రార్థన చేయాలంటే దేవుడు ఆలకించాలి. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేయాలంటే దేవుడు ఏం చేయాలండి? మన ప్రార్థన ఆలకించాలి. ఆలకించాలంటే మనం ఎవరో ఆయనకి తెలియాలి. ఇక్కడ యాకోబు మరి ఇస్సాకు అనేటువంటి తండ్రి అడుగుతూ ఉన్నాడు, వృద్ధాప్యంలో ఉన్నాడు, బిడ్డలిద్దరిని కూడా ఆశీర్వదించాలనుకుంటూ ఉన్నాడు. ఇద్దరు కుమారులు. ఇస్సాకు ఎంతమంది కుమారులు అండి? ఇద్దరు కుమారులు. ఒకరి ఏశావు, రెండోవాడు యాకోబు. అయితే వృద్ధాప్యంలో కళ్ళు కనపడినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నేను ఆశీర్వదిస్తానని, నాకు మంచి ఆహారాన్ని సిద్ధపరిచి తీసుకురామని పంపినప్పుడు ఆ యొక్క పెద్ద కుమారుడు అయినటువంటి ఏశావుతో ఈ మాట చెప్పినప్పుడు తల్లి ఈ మాట విని పెద్ద కుమారుడికి ఎందుకు ఆశీర్వాదం, చిన్న కుమారుడికి ప్రేమించేది కాబట్టి ఆయనకన్నా ముందుకు వెళ్ళి నేను వేటాడి మాంసం తీసుకొచ్చి నాకు ఇస్తే కనుక నీకు వడ్డించి తండ్రి దగ్గరికి వెళ్ళి అనేటువంటి సందర్భం ఇక్కడ రాయబడినటువంటి మాటలు ఉంటూ ఉన్నాయి. అటువంటి సందర్భంలో చూస్తే మరి ఇస్సాకు అడుగుతూ ఉన్నాడు యాకోబుని, ఏమనంట, నీవు ఎవరవు? దేవునికి స్తోత్రం. చూసారండి, యాకోబుని అడిగినప్పుడు యాకోబు ఏం చెప్తున్నాడు అక్కడ?
నేను ఏశావుని అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడండి? నేను ఏశావుని అంటున్నాడు. ఏశావు అంటే అన్న పేరు చెప్తున్నాడు. అంటే యాకోబు జీవితము అక్కడ ఏమని కనిపిస్తుందంటే, మరి దేవుని దృష్టికి అతడు ఎలా ఉన్నాడంటే అతడు అబద్ధకుడిగా ఉంటూ ఉన్నాడు. అందుకే బైబిల్ గ్రంథంలో అంటాడు, మీకును నాకును మధ్య పాపం అనేది అడ్డుగా వస్తున్నది కాబట్టి మీ ప్రార్థన నేను అంగీకరించినట్టు ఉన్నాడు. చూసారండి, మనం ఎంతగానో ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఎవరమో దేవుని దృష్టిలో ఏమై ఉండాలంట? అయ్యా నేను పాపిని, లేకపోతే నేను అబద్ధకుడిని, నేను వ్యభిచారిని, నేను దొంగతనాన్ని, ఇటువంటి పరిస్థితి దేవుని సముఖంలోకి వచ్చినప్పుడు మనం అందరం ఏం చేయాలంటే దేవుని దగ్గర ఏం చేయాలండి? ఒప్పుకోవాలి. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మరి ఒక వ్యక్తి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాడు, అపోస్తులైనటువంటి పౌలు. అపోస్తులైనటువంటి పౌలు ఏమంటున్నాడంటే, పూర్వము హింసకుడును, తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండు వచనం చదవండి. తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండు వచనం అంటాడు, పూర్వము హింసకుడును, దోషకుడును, హానికరుడును. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడండి తిమో పౌలు ఏమంటున్నాడు? తన యొక్క ఉద్దేశం, తన యొక్క ఆలోచన అంతా కూడా ఎక్కడైతే క్రైస్తవులుగా ఉంటున్నారో, ఎక్కడైతే యేసు ప్రభువుని అంగీకరిస్తూ ఉన్నారో వారందరూ కూడా మరి చంపడానికి సిద్ధమైనటువంటి అతని యొక్క ఆలోచన అంతా కూడా సాతాను చేత నింపబడినటువంటి ఆ వ్యక్తి మరి ముందుకు సాగుతున్నటువంటి సమయంలో ఆయన అంటూ ఉన్నాడు, నేను పూర్వము హింసకుడును, దోషకుడును, హానికరుడును. నా వల్ల ఇతరులకు హాని జరుగుతుంది, నా వల్ల ఇతరులు దూషిస్తూ ఉన్నారు. చూసారండి, దేవుని యొక్క పరిచర్యలు వెళ్ళినప్పుడు చాలా మంది కూడా మనమందరం కూడా ఎలా ఉన్నామంట, పూర్వమందు మీరు చీకటై ఉంటున్నారు అంటున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం కూడా అక్కడ అంటాడు, పూర్వం మీరు చీకటై ఉంటున్నారు. చూసారండి, చీకటి కార్యాలు, పాప సంబంధమైన కార్యాలు, దేవుని దూషించే కార్యాలు, దేవుని ద్వేషించే కార్యాలు, అబద్ధాలాడే కార్యాలు, మోసం చేసే కార్యాలు, ఇటువంటి జీవితము మరి వచ్చి వచ్చినప్పుడు మనమందరం కూడా దేవుడు అడిగినప్పుడు నువ్వు ఎవరు అయ్యా అన్నప్పుడు, అయ్యా నేను పరిశుద్ధుణ్ణి. ఏమంటారండి? నేను నాలో ఏ పాపం లేదు, నేను అంతా కూడా నా దృష్టికి నేను నీతిమంతుడిగా ఉన్నాను అని నాడు చాలా మంది కూడా దేవుడి దగ్గర ఏం చేస్తారంటే అబద్ధాలు ఆడుతూ ఉంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. చూడండి, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగో వచనంలో అక్కడ కొంతమంది ఆ ఇక్కడ అంటూ ఉన్నారు. చూడండి, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగో వచనం,
మీరు మీ తండ్రి యొక్క అపవాది
మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశను నెరవేర్చువారు.
మీ తండ్రి దురాశలు నెరవేర్చువారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాడు.
ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాదు, వాని యందు సత్యమే లేదు.
వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు
వాడు అబద్ధమాడినప్పుడు ఆ
తన స్వభావమును అనుసరించియే మాట్లాడును
స్వభావమును అనుసరించియే వాడు మాట్లాడును.
మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధములను
ఆ ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళందరూ కూడా మరి ఎలా ఉంటున్నారంటే యేసు ప్రభువారు అక్కడ ఉన్నటువంటి వారందరితో అంటున్నాడు. ముప్పై ఒకటో వచనం చదవండి, ముప్పై ఒకటో వచనం అదే అధ్యాయంలో. కాబట్టి యేసు తను నమ్మిన యూదులతో అంటున్నాడు. ఎవరితో అంటున్నాడండి ఈ మాట? యూదులతో అంటున్నాడు. యూదులు ఎవరు? యూదులు ఎవరండి? దేవుని బిడ్డలు. యూదులు దేవుని బిడ్డలు అయితే వాళ్ళతో అంటున్నాడు, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు అంటున్నారు. అంటే వాళ్ళు పరిపక్వతగా దేవుని యందు నిలకడ లేనటువంటి వారుగా, దేవుణ్ణి ఎరగనటువంటి వారుగా, వాళ్ళందరూ కూడా అబద్ధాలతో నింపబడినటువంటి వారుగా వారు ఉంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఎన్నో సంవత్సరాలు బట్టి మన దేవుని సన్నిధికి వచ్చినా కానీ మనలో ఆ అబద్ధాలాడే స్వభావం కానీ, మన జీవితాన్ని బ్రతుకులు మార్చుకునే స్వభావం కానీ ఏనాడు కనిపించనే కనిపించదు. వచ్చాము, వెళ్ళాము. చూసారండి, లోకానికి మీరు క్రైస్తవులు ఏమి చూపిస్తున్నారు లోకానికే. చూసారా, మా ఊర్లో ఒక సంఘ పెద్ద ఉన్నారండి. వెళ్ళిన తర్వాత నన్ను కూడా పెళ్లికి రామన్నారు. సరే, ఆ పిల్లతోటి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మరి అందరూ కూడా కూర్చుంటారు అక్కడ. అక్కడ వెయ్యో పన్నెండు వందలు అంతా ఇస్తారు వాళ్ళకి. ఇచ్చిన తర్వాత కూర్చున్న తర్వాత మరి ఆ వివాహం వెళ్ళినప్పుడు ఈ సంఘ పెద్ద డబ్బులు తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోయాడండి? తాగడానికే వెళ్ళిపోయాడు. వెంటనే తాగడానికి వెళ్ళిపోతే నువ్వు సంఘ పెద్ద కదా, ఇదేం పరిస్థితి నీకంటే ఆ నీకేం తెలుసులే అన్నాడు. చూసారండి, అంటే లోకానికి మనం ఏం చేస్తారంటే మనం ఎలా ఉంటున్నాం? చీకటిగా ఉంటూ ఉన్నాం. లోకానికి సాతానుని మనం కనుపరిచే విధంగా ఉంటున్నాం. కానీ మన క్రియల చేత యేసు ప్రభువుని మనం ఏం చేయాలండి? మహిమపరిచే వారముగా లేవంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ యూదులతో అంటున్నారు, నమ్మినటువంటి యూదులతో అంటున్నారు, మీరు ఎలా ఉన్నారంటే మీరు అబద్ధాలాడే స్వభావంగా ఉంటున్నారు, మీ జీవితాన్ని మార్చుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీ జీవితాన్ని మార్చుకోవాలి. దేవునికి స్తోత్రం. ఆనాడు యాకోబు కూడా యాకోబు అంటున్నాడు, ఇస్సాకు నువ్వు ఎవరివయ్యా అంటే నువ్వు అబద్ధాలాడే స్వభావాన్ని ఒప్పుకుంటలేదు అక్కడ. చూసారండి, మొదటి యోహాను రాసినటువంటి పత్రిక చూడండి, మొదటి యోహాను రాసినటువంటి పత్రిక ఒక మాట ముగించుకుందాం. వారందరూ కూడా యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం,
మనము పాపము లేని వారమని
మనము పాపము లేని వారమని ఆ చెప్పుకుని ఎడల మనలో మనమే మోసపుచ్చుకుందుము.
చెప్పుకుని యెడల మనల్ని మనమే మోసపుచ్చుకుందుము.
దేవునికి స్తోత్రం. మనలో ఏముండదంట? సత్యం అనేది ఉండదంట. కాబట్టి మనం ఏం చేయాలంటే పాపాన్ని దేవుని దగ్గర నువ్వు ఎవరో, ఎటువంటి పరిస్థితి ఉన్నావో ఒక దైవజనునికి తెలియకపోవచ్చు, ఒక సంఘానికి తెలియకపోవచ్చు, నీ రహస్యమైనటువంటి జీవితము దేవాది దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన సమ్ముఖంలో నిలిచి, అయ్యా నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, అయ్యా నన్ను క్షమించయ్యా అని దేవుని దగ్గర ఒప్పుకుంటే కనుక ఆనాడు సంఘమంతా కూడా మరి ఆనాడు సంఘమంతా కూడా చూసినట్లే అపోస్తుల కార్యాలు చూస్తే వాళ్ళందరూ కూడా వాళ్ళ వస్త్రాలు కాక ఏం చింపుకున్నారండి? హృదయాలనే చింపుకున్నారు. యేసు ప్రభు వారి నుండి చక్కటి సందేశాన్ని ఇక్కడ అయ్యగారు రాశారు. మేము సిలువ వేయబడినటువంటి క్రీస్తుని ప్రకటించుచున్నామంటూ ఉన్నారు. ఈ మాటలు పేతురు గారు ఆ యొక్క పెంతెకొస్తు దినాన ఆ మరి ప్రకటించినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆ యొక్క హృదయాల్లో ఆ నొచ్చుకుని పొడవబడి, ఇప్పుడు మేము ఏం చేయము అంటే మీరు పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం తీసుకోవాలంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేని నిమిత్తం అండి? పాప క్షమాపణ నిమిత్తము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమంటూ ఉన్నారు. పరిస్థితులు చాలా దారుణంగా ఉంటూ ఉన్నాయి. మన జీవితాన్ని సరి చేసుకుని ఇతరుల కొరకు ప్రార్థన చేస్తూ మనం లోకానికి వెలుగుగా ఉంటూ దేవాది దేవుడు అడుగుతున్నాడు, నువ్వు ఎవరవయ్యా అన్నప్పుడు అయ్యా నేను యాకోబుని అన్నటువంటి మాట రాకుండా అతను ఏమంటూ నేను ఏమంటూ ఉన్నాడండి? ఏశావుని అంటూ ఉన్నాడు. కానీ ఒక్క ఒక రోజున ఒంటరిగా ఉన్నప్పుడు ఆ యొక్క భయాందోళన మధ్యలో మరణము దగ్గరకు వస్తున్నటువంటి సమయంలో అప్పుడు దేవాదేవుడు అతన్ని ఇశ్రాయేలుగా మార్చి ఉన్నాడు. మరి ఈ రోజున నీవు అటువంటి పరిస్థితిలో నీ జీవితాన్ని ఒకవేళ మార్చుకోకపోతే ఈ రోజున దేవాదేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీ నిమిత్తం చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని దేవానికి స్తోత్రాలు ప్రభా, పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నిజమే, మా జీవితాన్ని ప్రభా మేము ఎవరి దగ్గర ఒప్పుకోవసరం లేదు, కానీ ప్రభా నీ సముఖంలో నీ సన్నిధానంలో కన్నీరు కారుస్తూ ప్రభా, అయ్యా తండ్రి గొప్ప దేవుడా తండ్రి, మా పాప జీవితాన్ని, మా రోత బ్రతుకుని ప్రభా, మా చీకటి కార్యాలను ప్రభా, అయ్యా మేము చేస్తున్నటువంటి ప్రతి అబద్ధమైనటువంటి క్రియలను అయ్యా సాతానుడు వారి తండ్రి యొక్క దురాశను నెరవేర్చేవారు అంటూ ఉన్నారు ప్రభా. అటువంటి పరిస్థితి మాకు రాకుండా ప్రభా తండ్రి అయ్యా మా జీవితాన్ని దగ్గర ఒప్పుకునే భాగ్యం దయచేయండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తూ ఈ రోజున మీ బిడ్డల వాక్యాన్ని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి, నూతనమైన జీవితంలోకి ప్రభా నడిపించి సహాయం చేయండి. సమయించిన అయ్యగారికి నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభా కుటుంబాన్ని, సంఘాన్ని బిడ్డలను దీవించి ఇటువంటి అనేకమైన కార్యాలు ఈ గ్రామ నా యొక్క సంఘంలో జరిగించే కృపను దయచేయమని యేసు నామమున బట్టి ప్రార్థించి వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి.
పాపిని యేసు ప్రభు, నే పాపిని యేసు ప్రభు, నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు ప్రభు, నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు ప్రభు. హల్లెలూయా. చక్కటి వర్తమానం. నేను పాపిని అని ఒప్పుకునేవాడు ధన్యుడు అని వర్తమానం చెప్పిన దై దైవజనులు పేతురయ్య గారికి కూడా నా వందనాలు. అలాగే మన మధ్యన దైవజనులు డి సురేష్ గారు వారు కూడా వచ్చి వర్తమానం అందించవలసిందిగా కోరుచున్నాం. హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ, మరి ఇంత మంచి అవకాశాన్ని మరి అయ్యగారు, మికాలి మికాయేలు అయ్యగారు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి దేవదేవునికి ఎంతో నేను స్తుతిస్తున్నాను. మరి నిజంగా అయ్యగారిని చూసినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకో తెలుసా, ఎంత ఉన్నప్పటికీ ఆయన పెద్దవాడైనప్పటికీ మాలాంటి యవనస్తుని చూసినప్పుడు ఆ, ముందుండి మీరు నడిపించండి బాబు, మీరు చేయండి బాబు అని అని ప్రోత్సహించే ప్రోత్సాహం చాలా ఆనందం అనిపిస్తుంది. ఆయన చూసినప్పుడు తండ్రి సమానుడు నిజంగా వారిని చూసినప్పుడు సేవ అంటే ఇలా చేయాలి అనిపిస్తే అనిపించే మనసు కూడా ఉంటుంది. మరి అమ్మగారికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఎంతో ప్రేమతో మరి మమ్మల్ని పిలిచి ఆ, ఈ దినము ప్రార్థన చేయడానికి మాకు అవకాశాన్ని దయచేశారు. అందుని బట్టి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని నామమున స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆ, దైవజనులు అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. బోయల్ రాజు గారికి అలాగే అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మా చర్చిలో ఒక నియమం ఉంటుంది. ఆ నియమం ఏంటంటే, నేను స్టేజ్ ఎక్కితే నేను పడుకోను, మిగతా వాడిని పడుకోను అన్నాను. అర్థమైంది మాట నా మాట? నేను స్టేజ్ నేను స్టేజ్ ఎక్కడం నుంచి ఒకవేళ కొన్ని పాటలు పడినా నేను ఒప్పుకుంటాను, కానీ స్టేజ్ ఎక్కిన తర్వాత మాత్రం ఆ, ఎవరన్నా పడుకుంటానంటే నేను పడుకోను, పడుకున్నావాడిని పడుకోను. దేవుని సన్నిధికి మనం ఎందుకు వచ్చామంటే దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ఆరాధన చేయడానికి, దేవునికి ప్రార్థన చేయడానికి అని అనేకమైన మాటలు మనం వింటూ వచ్చాము. ఏమండి, ఆ దేవుని సన్నిధికి వచ్చింది మనందరము సంతోషించాలి. బైబిల్ గ్రంథం చక్కటి మాట, నాకు చాలా ఇష్టమైన మాట. ఆ మాట ఏంటంటే, ఆయన సన్నిధిలోనంట సంపూర్ణమైన సంతోషం ఉన్నదంట. దేవుని నామం స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ దేవుడి సన్నిధిలో ఎవరైతే సంతోషంగా ఉంటారో వారి జీవితాలు నిజంగా ఆ అద్భుతాలు జరుగుతాయని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. నాకు ఇచ్చిన సమయంలోనే నేను ముగింపులోనికి రావడానికి ప్రయత్నం చేస్తానని ప్రభు పేరట మనవి చేస్తాను. చిన్న మాట చదువుకుందాము. అరవై ఒకటో కీర్తన, అరవై ఒకటో కీర్తన రెండవ చరణం మన మధ్యలో ఉన్న దైవజనులు వినోద్ గారు చదువుతారు. గట్టిగా ఆయన చదివితే వినాలని ఆశపడుతున్నాము. ఆ రెండవ చరణం అరవై ఒకటవ కీర్తన, సారీ పదహారవ కీర్తన ఆ, రెండవ చరణం, పదహారవ కీర్తన రెండవ చరణం.
నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును.
లేదని
నేనిలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము
నేను ఎలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు.
ఇష్టులు. యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును.
యెహోవాను విడిచి విస్తరించు చాలు. ఇక్కడ రాయబడుతున్న మాట కీర్తన గ్రంథం నుండి దావీదు రాజు గారు ఈ మాట రాయబడుతున్న ఆ మాటలు మనం చూస్తున్నాం. నిజంగా ఈ భూమి మీద ఇప్పుడు వరకు చెప్పాము, మిస్పా గురించి విన్నాము, ప్రార్థన ఎలా చేయాలో విన్నాము, పాపం ఎలా ఒప్పుకోవాలో విన్నాము. ఈ మూడు మాటలకి జోడుగా అసలు ఈ భూమి మీద మనం భక్తి ఎందుకు చేయాలి, ఈ భూమి మీద భక్తి చేయడం ద్వారా మనకు కలిగే లాభం ఏంటి, ప్రార్థన చేయడం ద్వారా లాభం ఏంటి, ప్రార్థన చేయడం ద్వారా లాభం ఏంటి అని అంటే మూడు విషయాలు చెప్పొచ్చు. ప్రార్థన ఒక మనిషి జీవితంలో బలమైన కార్యాలు చేస్తుంది. యాకోబు పత్రిక రాయబడి ఉంటుంది, ఏలియా మన వంటి మానవ స్వభావం కలిగిన వాడే, ఆసక్తితో అతను ప్రార్థన చేసినప్పుడు మూడున్నర సంవత్సరాలు వర్షము కురియకుండా ఉండను అని అంటారు. మరలా ఆసక్తితో ప్రార్థన చేస్తే మరలా కురిసింది. అంటే ప్రార్థనకి అంత ప్రాధాన్యత ఉంది. రెండో మాటకి రెండో ఒకవేళ ప్రార్థన చేసిన వ్యక్తులు ఇంకొక కారణం కూడా ఉంది. ప్రార్థన అంట బలమైన కార్యం చేయడమే కాదు, ప్రార్థన మన చుట్టూ కంచి కూడా వేస్తుందంట. దేవుని నామ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యోబు తన అరుణోదయం లేచి తన పిల్లల కొరకు ప్రార్థన చేసినప్పుడు సాతానుడు అంటాడు, నీవును అతని సంతతి అంతటికి కంచె వేసితివి కదా అని అంటాడు. ప్రార్థన చేయడం ద్వారా ఏమవుతుందంట? కంచె కూడా వేయబడుతుందంట. కంచె వేసిన తర్వాత ప్రార్థన ఉగ్రత నుండి కూడా తప్పిస్తుందంట. ఏం చెప్పిస్తుంది? ఉగ్ర. నీకు ఏదన్నా కీడు రాబోతుంది అనుకోండి, ఏదన్నా కష్టం రాబోతుంది అనుకోండి, ఆది కాండంలో మనం చూస్తాము లోతు గురించి అబ్రహాము ప్రార్థన చేస్తూ అంటాడు, అయ్యా అయ్యా ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టడానికి ఆ అని వేడుకున్నప్పుడు ఆ ఉగ్రతను లోతు కుటుంబాన్ని తప్పిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయడం ద్వారా మన ఉగ్రత నుండి కూడా తప్పించబడుతుంది. ఈ మూడు మాటలు గుర్తుపెట్టుకోండి. అయితే ఈ ప్రార్థన చేస్తుండగా మన భక్తి జీవితాన్ని కొనసాగిస్తే, ఏ మనిషి అయితే తన భక్తి జీవితాన్ని కొనసాగించడానికి ఇష్టపడతాడో దేవుని దృష్టిలో, నేను చెప్పే మాట దావీదు రాజు మహారాజు గారు చెప్తున్న మాట ఇక్కడ పలకబడుతుంది. భూమి మీద ఉన్నవారు ఎవరైనా సరే శ్రేష్టమైన వారు ఉన్నారంటే అది ప్రభువును సేవించేవారే. దేవుని నామములో స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. భూమి మీద ఎవరైనా సరే దేవుని సేవించినంత గొప్పవారు మరొకరు లేరు. మీరు అనుకోవచ్చు, మన మన భారతదేశంలో ముఖేష్ అంబానీ అంటే చాలా గొప్పవాడు అండి, ఎందుకంటే ఆయన కోట్ల కొలది రూపాయలు ఉన్నాయి కనుక ఆయన చాలా గొప్పవాడు అనొచ్చు. లేదు లేదు, బైబిల్ చెప్తున్న మాట ఏంటి తెలుసా? నువ్వు భక్తిపరుడు అయితే, నువ్వు నీతిమంతుడు అయితే నీ అంత శ్రేష్టమైన వారు మరొకరు లేరు.
భూమి మీద ఉన్న ఎవరినన్నా దేవుడు ఇష్టపడతారంటే వాళ్ళు భక్తి, శ్రేష్టమైన భక్తి కలిగిన వారిని దేవుడు ఇష్టపడతారు. వాళ్ళు కేవలం నాకు మాత్రము ఏంటి ఇష్టం, ఇష్టం, ఇష్టం. ఏమండి, ఒక మనిషిని ఇష్టంగా బ్రతకడానికి నా చి-, మా చిన్నప్పుడు మా స్కూల్లో మా టీచర్ గారిని ఇంప్రెస్ చేయాలని నేను ఫ్లవర్స్ పట్టుకెళ్తూ ఉండేవాడిని. ఆవిడ పూలు అంటే చాలా ఇష్టం, పట్టుకెళ్తూ ఉండేవాడిని. పట్టుకెళ్తూ ఉంటే అరే సురేష్ నువ్వు మంచోడురా అని అనేది. వాస్తవానికి నేను మంచోడిని అంటే ఆ, ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఎంత అల్లరి చేయాలో అంత అల్లరి చేసుకుంటూనే వచ్చేవాడిని. కానీ ప్రభు అంటున్న మాట ఏంటి తెలుసా? ప్రభు అంటున్న మాట ఏంటి తెలుసా? భూమి మీద ఉన్న భక్తి శ్రేష్టకరంగా దేవునికి అర్పించే వారుగా ఉండాలి. దేవుని నామ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. భూమి మీద ఉన్న భక్తి శ్రేష్టకరంగా దేవుడు ఎవరికైతే అర్పిస్తారో వారంట కేవలం నాకు ఇష్టలుగా పిలుస్తారు. చాలా మందిని దేవుడు ఇష్టలని పిలిచాడు కదా, మీ అందరికీ మనందరికీ తెలుసు. ఎవరిని పిలిచారు? ఒక్క మచ్చుకు ఒక్కళ్ళు చెప్పండి, చెప్తే నేను ముందుకెళ్ళిపోతాను. బాబు నువ్వు నాకు ఇష్టడు అయ్యా అని చాలా మందిని పిలిచాడు బ-, ప్రభు. ఆ, ఎవరిని పిలిచారు? ఆ, ఎ-, ఎవరండి? ఎవరండి? హానోకుని నాకు ఇష్టడు అని పిలిచాడు. స్నేహితుడు అని కూడా పిలుస్తాడు. ఎవరిని పిలుస్తారు? అబ్రహాముని పిలుస్తాడు. భక్-, ఇష్టడు అని ఎవరిని పిలుస్తాడో చూపిస్తాను చూడండి. ఆ, ఆ, దానియేలు గ్రంథము, దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చూద్దాం చూడండి, భలే ఉంటది ఆ మాట. ఉమ్. దానియేలు, ఆ, తీసారా? దానియేలు గ్రంథం మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు.
షద్రకును మేషాకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు.
ఆ, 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 లేదు, ఆ, మేము సేవించుచున్న దేవుడు
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.
ఆ, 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 రక్షించును.
మరి నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను
ఒకవేళ ఆయన రక్షించకపోయినను, ఆ,
రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు.
ఉమ్, ఇలా చూడండి ఒకసారి ఆ సన్నివేశం మీ అందరికీ తెలుసు కదా. అగ్నిగుండంలో వేసేస్తాం అబ్బాయి నిన్ను ప్రార్థన చేస్తే అని అని చెప్పారు. వేస్తే వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, ఒకవేళ మా దేవుడు సేవించకపోయినాను, ఆ, ఒకవేళ మా దేవుడు మా మొర వినకపోయినాను, ఆ, అక్కడ ఉన్న మాటలు ఏంటంటే, నేను మేము చూపించే ప్రతిమకు మాత్రం మేము మొక్కమని చెప్పినప్పుడు అదే ప్రాసెస్ జరుగుతుంది. ఏమంటే తను ప్రేమించిన బిడ్డలు, తనకిష్టంగా బ్రతుకుతున్న బిడ్డలు ఒకవేళ ఆపదలో ఉన్నారనుకోండి, ప్రభు వారి మధ్యలో ఉంటాను అని చెప్పడానికి షడ్రకు, మేషాకు, అబేద్నెగోల యొక్క వాళ్ళ హననీయ, అజర్యా, మిషాయేలు అసలు పేర్లు అవి. వాళ్ళు ఐగుప్తులో ఆ బబులోనికి వెళ్ళిన తర్వాత పెట్టబడిన పేరు షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు. వాళ్ళ యొక్క ఆ తో ఉండడానికి దేవుడు ఎందుకు ఇష్టపడ్డాడు? ఎందుకు ఇష్టపడ్డాడు? ఎందుకు? ఈ భూమి మీద వాళ్ళ భక్తి ఎలా ఉందంట? ఆ, ఆపద వచ్చిందని మర్చిపోలేదంట దేవుడిని వాడు. కష్టం వచ్చిందని ప్రార్థన చేయడం మానలేదట. ఆ, ఇబ్బంది కలిగిందని ఏం జరిగిందట? ఆ, మీరు మీరు చూపించిన దానికి మేము లోబడిపోతాం అని అనలేదట. నిలబడాల్సిన కాడ నిలబడ్డారంతే. అందుకే నాలుగో వ్యక్తిగా ప్రభు వారి మధ్యలో నివాసం చేశారు. అది భక్తి చే శ్రేష్టమైన భక్తి చూపించే విధానం ఏంటంటే ఆ షడ్రకు మేషాకు అబేద్నెగోల దగ్గర మనకు కనబడుతుంది. చాలా సందర్భాల్లో మనం నిలబడాల్సిన కాడ ప్రభు బిడ్డలుగా మనం నిలబడాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. నా సమయం అయిపోతున్నట్టుంది. ఆ ఒక్క ఒకే ఒక మాట చెప్పి నేను ముగింపులోకి తీసుకొచ్చాను. దేవుని నామ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అయ్యగారు నా వెనకాల స్తోత్రం అంటే నాకు అర్థమైపోయింది, సమయం అయిపోతుందా ఏంటని. ఒక మాట చెప్పి ముగింపులోకి తీసుకొచ్చేస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఐదో వచ-, ఐదో వచనంలో ఒక మాట రాయబడి ఉంటుంది, చూద్దాం చూడండి.
విశ్వాసమును బట్టి హానోకు మరణం చూడకుండునట్లు కొని కొనిపోబడెను.
ఆ. ఉమ్. ఉమ్.
అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను.
ఆ. ఆ. నేను ఆ, ఇందాక అయ్యగారు చెప్పారు అదే మాటను. ఇందాక హానోకు ఎవరు ఎవరి చేత పిలువబడ్డాడంటే ఇష్టడని? దేవుని చేత. ఇలా చూడండి, ఒక్క నా ఒకసారి నా వైపు ఒకసారి చూడండి. ఈ భూమి మీద మనకి పిల్లలు, ఆ బంధువులు, బాంధవ్యాలు ఇవన్నీ ఉంటానే ఉంటాయి. కానీ ఇవన్నీ ఉంటా ఉండి కూడా మనం దేవుడితో నడవచ్చు అని ఒక ఆయన చెప్తున్నాడు. మనం దేవునికి ఇష్టంగా బ్రతకొచ్చు అని ఒక ఆయన చెప్తున్నాడు. ఆయన పేరే హానోకు. నిజంగా ఈ కుటుంబాలని మనం కొన్నిసార్లు మన కుటుంబాలుతో కూడా మన దేవుణ్ణి సేవించి ఇష్టంగా బ్రతకొచ్చు అనని ఆ హానోకును చూసి చెప్పగలుగుతున్నాం. అయితే ప్రార్థనకు వచ్చిన మనము, ప్రార్థనలో నిలబడుతున్న మనము, కష్టకాలమందు దేవుడు మనల్ని ఆదుకుంటాడు అనని నిరీక్షణ ఉంచిన మనము, మనందరము ఎవరితో నడవాలని దేవుడు ఆశపడుతున్నాడు తెలుసా? ఈ ప్రాణం తుది వరకు ఎవరితో నడవాలని ఆశపడుతున్నారు సార్? దేవునితో నడవాలి. మరి అట్టి కృప దీవెన ఆ దేవుడు మనకు మెండుగా దయచేయాలని కోరుకుంటూ ఈ నా మాటల్ని నేను ముగిస్తున్నాను. దేవుడిచ్చే ఈ యొక్క గొప్ప ఆశీర్వాదం, గొప్ప మహిమను మీరు అందరూ పొందుకుని మరి దైవజనులు మిఖాయేలు గారు అయ్యగారు ఆ వారి కుటుంబం మంచి పరిచర్య ఇక్కడ జరిగిస్తూ ఉండాలి. మీరు అందరూ దేవుడితో నడిచే వరకు ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.